అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకర్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చామదుంపల కూర అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ కూరనైతే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట ఈ రెసిపీ అన్నది. చాలామంది జిగురుగా ఉంటుందని ఇష్టపడరు కదండి. ఇలాగైతే ఒక్కసారి వండి చూడండి, జిగురు అన్నది ఎక్కడా ఉండదు కదా, కూర అన్నది అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. మళ్ళీ మళ్ళీ అడిగి వండించుకుంటారన్నమాట ఇలాగైతేను. మరి ఈ రెసిపీ అయితేను హెల్త్కి కూడా చాలా మంచిదంటండి. చామదుంపలు బంగాళదుంపలు తింటేను ఒళ్ళు నొప్పులు అవి ఇవి అంటారు కానండి, ఈ చామదుంపలు తినడం వల్ల మనకు అరుగుదల కానీ దేనికైనా మన బాడీలో ప్రతిది కూడా డీటాక్స్ అన్నది అవుతుందంటండి. ఇది భూమిలో పండే మొక్క కదండి. ఇవి ఆకులు కాడ నుండి కాండం గారికి దుంపలు కానీ ప్రతీది ఉపయోగపడుతుందండి. బజ్జీలు కూడా వేసుకుంటారు కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ ఆకులతోనైతేను. ఈ చామగడ్డల కూరకైతేను మనకి ఏం అవసరం లేదండి. 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, 5 టమాటాలు అయితే తీసుకున్నాను. కొంతమంది చింతపండు పులుసు కూడా వేసుకొని చేసుకుంటారు. నేనైతే టమాటాలు వేసానండి గ్రేవీ కోసమని. ఈ చామగడ్డలు భూమిలో పండుతాయి కదండి, కొద్దిగా మట్టి అన్నది ఎక్కువగా ఉంటుంది. 4-5 సార్లు అయితే శుభ్రంగా కడగండి నానబెట్టి. తర్వాత ఇవి కడిగిన తర్వాత నీళ్లు పోసేసి ఉడికించుకోవాలండి మూత పెట్టేసి. మరీ ఎక్కువగా ఉడికించమాకండి, మరీ ఎక్కువగా ఉడితే జిగట అన్నది వచ్చింది. ఇవి స్టవ్ ఆపంగానే వెంటనే చన్నీళ్ళు అన్నవి పోసేయండి, అప్పుడు ఇంకా బంక అన్నది రాదు కూరకి. తొక్కు కూడా చక్కగా చాలా తొందరగా అయితే ఊడొచ్చేసిద్ది. వీటిని తొక్కంతా ఒలిచేసి మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వేరే గిన్నె అయితే పెట్టేసి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ తరుగు వేసేసి కరివేపాకు కొద్దిగా వేసి వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు, 1 నిమిషం పాటు అయితే వేయించుకొని అందులో కొద్దిగా సాల్ట్ అన్నది యాడ్ చేసుకొని టమాటా ముక్కలు నేను సన్నగా తరిగి పక్కన పెట్టి అవి అయితే వేసానండి. వీటన్నిటిని చక్కగా కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో అయితే మగ్గించుకుందాము. టమాటాలు ఎంత బాగా మగ్గితే గ్రేవీ అన్నది అంత బాగా వచ్చిద్దండి. చూసారు కదా, చక్కగా టమాటాలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు మన చామగడ్డల ముక్కలు అయితే వేసేద్దామండి. ఈ చామదుంపల్ని మన ముక్కలుగా అయితే కట్ చేశాను నేను రౌండ్గా. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి, ఏమనుకోమాకండి ప్లీజ్. ఇప్పుడు ఇందులో ఈ చామగడ్డలు వేసిన తర్వాత కొద్దిగా పసుపు, కారం కొంచెం ఎక్కువగానే వేసానండి. ఈ రెసిపీకి కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది అనమాట. నేను పచ్చికారం అయితే వాడానండి, అందుకని నేను కారం మసాలా అయితే యాడ్ చేస్తున్నానండి. మన కారంలో దినుసులన్నీ వేస్తాం కదా, ధనియాలు, జీలకర్ర, మెంతులు అవన్నీ నేను విడిగా అయితే పట్టుకుంటానమాట. పచ్చికారం వాడేటప్పుడు అవి వేస్తాను. 2 చిన్నులపాయలు అయితే కొద్దిగా చిత్త కొట్టేసి అవి వేసేసి కలిగి పెట్టేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో అయితే మగ్గించుకుందామండి. ఈ కారం పచ్చివాసన పోయి చక్కగా ముక్కలకి కారం, ఉప్పు అవన్నీ పట్టిన తర్వాత ఈ చింతపండు అన్నది నేను ముందుగానే కొద్దిగా ఒక నిమ్మ సైజు అయితే నానబెట్టేసేసానండి శుభ్రంగా కడిగి. ఆ చింతపండు పులుసు వేసేసి కొద్దిగా నీళ్ళు అన్నది యాడ్ చేసుకొని, మీకు పులుసుగా కావాలంటేనే కొద్దిగా ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోండి, గ్రేవీగా కావాలంటే కొంచెం తగ్గించుకోండి వాటర్ అన్నది.
నీళ్ళు పోసుకునే దాన్ని బట్టి మనకి పులుసు కావాలంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవటమేనండి, అంతేనండి. హై ఫ్లేమ్ మీద ఒక్క పొంగు వచ్చిన తర్వాత కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆపేసేసుకోవటమేనండి, అంతేనండి. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో వండుకునే మంచి టేస్టీ అయిన రెసిపీ అనమాట ఇది అయితేను. నాకైతే చాలా ఇష్టం అండి ఈ రెసిపీ అన్నది. ఇలాగైతే మీరు ప్రిపేర్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకే కాదండి, చపాతీలు కూడా ఇంకా బాగుంటుంది అనమాట ఈ రెసిపీ అన్నది. జిగురు అన్నది ఎక్కడా ఉండదండి, మీరు ఎతికినా కానీ జిగురు అన్నది దొరకదనమాట, అంత బాగుంటుంది ఈ కూర అన్నది. చూశారు కదా, నచ్చిందండి? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Please subscribe my channel. Thanks for watching.